మిత్రులందరికీ శుభోదయం. మరుపురాని మహనీయులకి స్వాగతం. బ్రిటిష్ అధికారులు ఒకసారి గెస్ట్ హౌస్లో అతడికి విడిది ఏర్పాటు చేశారు. అయితే ఆ రోజు రాత్రి ఓ ప్రాజెక్టు డిజైన్ గీస్తున్నారు. సడన్గా వెలుగుతున్నటువంటి క్యాండిల్ను ఆర్పేశారు. ఆ తర్వాత అతని బ్యాగులో ఉన్న క్యాండిల్ను తీసి వెలిగించారు. మరోసారి మరో పని చేసుకున్నారు. ఓ గంట తర్వాత మళ్ళీ పాత క్యాండిల్ వెలిగించారు. అంటే తన బ్యాగులోని క్యాండిల్ని ఆర్పేశారు. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత అది కూడా మొత్తం కాలకముందే ఆర్పేశారు. మళ్ళీ తన బ్యాగ్లో నుండి తీసిన క్యాండిల్ వెలిగించారు. ఇదంతా చూసిన అటెండర్, అలా ఎందుకు చేస్తున్నారు సార్ అని అడిగాడు. అప్పుడు ఆయన చెప్పిన మాట వింటే మనం ఇప్పటికీ ఆశ్చర్యానికి గురవుతాము. మొదట వెలిగించినది ప్రభుత్వం ఇచ్చిన క్యాండిల్. ప్రభుత్వం వారు ఇచ్చిన పని చేస్తున్నప్పుడు ప్రభుత్వ క్యాండిల్ని వాడాను. అది చాలా ఖరీదైంది. ఇక నా సొంత పని చేస్తున్నప్పుడు నా సొంత క్యాండిల్ వెలిగించుకొని వాడాను. నేను పని చేస్తుండగా ఏదైనా గుర్తొచ్చినా రాసుకోవడానికి, ఏదైనా పుస్తకం చదవాలనుకున్నప్పుడు వెంటనే నా దగ్గర ఉన్న క్యాండిల్ వెలిగించుకుంటాను అని చెప్పాడు. నిజంగా సెల్యూట్ చేయాల్సినటువంటి విషయం. అంత నిజాయితీగా, అంత నిబద్ధతగా పనిచేసేవారు. ఆ నిజాయితీకి, ఆ నిబద్ధతకు, ఆ అంకిత భావానికి ప్రభుత్వం, దేశం పట్టం కట్టింది. అతను మరెవరో కాదు, భారతదేశం గర్వించదగ్గ గొప్ప శాస్త్రవేత్త, భారతదేశ మొట్టమొదటి ఇంజనీరు, భారతరత్న శ్రీ మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు. ఆ మహనీయుడిని సదా స్మరించుకుంటూ అతనికి నా నమస్సుమాంజలి ఘటిస్తూ, మిత్రులారా, వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియోలో మీకు నచ్చినటువంటి అంశాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.